నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో మీకు అందరికీ తెలిసే ఉంటది, నేనేం కొత్తగా ఏం చెప్పక్కర్లా. రోజు యూట్యూబ్ లో జర్నలిస్ట్ పేరుతో మా పార్టీకి బాగా సపోర్ట్ చేస్తా ఉంటాడు. అదే విధంగా అన్నకు మంచి చేయాలని చూస్తాడు, ఏడవసారి దొరికిపోతా ఉంటాడు. మళ్ళా అందరి దగ్గర అనరాని మాటలు అనిపించుకుంటా కూడా ఉంటాడు, మనకందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి వాళ్ళు మాట్లాడేనా మనకు పదకొండు స్థానాలు వచ్చింది అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి నాకు. సరే, ఆయన ఏం మాట్లాడినాడు, జర్నలిస్ట్ సాయి ఏంది కథ, ఏంది వ్యవహారము, ఏంది వ్యవహారం అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ ద్వారా నేను కూడా నా యొక్క విశ్లేషణ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మనం ఎక్కడ అన్నకు డ్యామేజ్ జరిగినా, మన పార్టీకి డ్యామేజ్ జరిగినా, మన పార్టీకి సపోర్ట్ గా మాట్లాడే వాళ్ళకు ఎక్కడన్నా ఇబ్బంది జరిగినా, అంటే ఎక్కడన్నా అంటే మనమేం ఆర్థికంగా అయితే ఏం సాయం చేయలేం, కానీ మనకు అంతంత మాత్రమే జోబీలు అయితే ఉన్నాయి, కానీ జోబీలకు బొరకలు పడి ఉన్నాయి. కాబట్టి మనమైతే ఆర్థికంగా ఏం చేయలేం, కానీ మాట సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాం. అందులో భాగంగానే మన జర్నలిస్టు సాయి గారికి కూడా మనం సాయి అన్నకు కూడా ఒక సపోర్ట్ గానే చేద్దామని చెప్పి ఈ వీడియో చేసే ప్రయత్నం. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అన్న ఏం మాట్లాడినాడో ఇందాం.
తప్పును తప్పని చెప్పాలి, ఒప్పుని ఒప్పని చెప్పాలి. తప్పు నేను చేసినా తప్పని ఒప్పుకోవడం అన్నటువంటిది నాకు అలవాటు.
మనం చేసేటివన్నీ తప్పులే కదా. మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్న అధికారంలో ఉన్నప్పుడు అన్న చేసిన అవులే పనులన్నీ కూడా అన్న జించినాడు, పొడిచినాడు, కట్టితో లేబరిగినాడు, ఇంక అయిపోయే కథ. ఇంకా జగన్ మామూలు కాదని చెప్పి అన్నను మింగబెట్టావు పదకొండు స్థానాలకు, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు నువ్వని మన సాక్షి పేపరు, మన సాక్షి టీవీ, సరే ఎట్నో మరి తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి ఒక పేపరు ఒక టీవీని అయితే రన్ చేస్తా ఉన్నావు లాసుల్లోనైనా సరే. అంటే ఇప్పుడంటే లాసుల్లే, మనం అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా యాళ్ళు ఇచ్చుకున్నాం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు సాయన్న విషయం కాబట్టి సాయన్న ఇటువంటి అవలే మాటలు మాట్లాడే కదా, తప్పు తప్పే, ఒప్పును ఒప్పనే చెప్పాలరా స్వామి అని నేను మొత్తుకొని చెప్తున్నా. నిజాలు నిర్భయంగా మాట్లాడండి, ఆడ ఏం ఉండాది ఏం జరిగిందో దాన్నే ప్రజలకి చెప్పండి. ఈ జర్నలిస్ట్ ముసుగులతో ఎందుకు ఈ విధంగా చేస్తారే? జర్నలిస్టులు అందరినీ అంటోలే నేను, కొంతమంది సాయన్న లాంటి వాళ్ళు మాత్రమే అంటున్నా, సాయన్న లాంటి వాళ్ళనే అంటా ఉండేది, నేనేం అందరినీ అంటోలే.
ఎన్డీటీవీకి ఏదైతే దావోస్కి వెళ్తున్నటువంటి సందర్భంగా అక్కడ జరిగేదాన్ని హైప్ ఇచ్చేందుకోసం అని చెప్పి ఇంగ్లీష్ ఛానల్ అయినటువంటి ఎన్డీటీవీలో ప్రచారం నిమిత్తం ఇచ్చినటువంటి జీవో డెబ్బై నాలుగు కోట్ల రూపాయలని పొరపాటున ఆ నేను చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా పొరపాటు.
పొరపాటు అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవోను పూర్తిగా చదివినోడే కదా జర్నలిస్టు. మనకేమో మనం టెన్త్ ఫెయిల్ అయినామో లేకంటే జర్నలిస్టు ఏ విధంగా మనం జర్నలిస్ట్ అయినామో మనకే అర్థం కాదు, నీకే అర్థమై సావడం లేడా. ఇప్పుడు డెబ్బై నాలుగు లక్షలకు డెబ్బై నాలుగు కోట్లకు తేడా తెలీదా, అంకెలు తెలీదా?
నువ్వు ఎట్ట జర్నలిస్ట్ అయినావయ్యా అని ఇప్పుడు అన్న రాష్ట్రంలో ఉండే ప్రజానీకం, నేననేది కాదు, నేను ఎట్టయినా సరే మనకు అన్నకు సపోర్ట్ గా మాట్లాడే వాళ్ళకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా మనం ఆ డ్యామేజ్ ని కప్పిపుచ్చేదానికే ప్రయత్నం చేస్తాం తప్ప వాళ్ళని ఎత్తి చూపించే ప్రయత్నం అయితే కాదు ఇది. ఇప్పుడు సాయన్న ఏం చెప్తాడు, నాది పొరపాటు, నేను డెబ్బై నాలుగు లక్షల్ని డెబ్బై నాలుగు కోట్లు అన్నాను, నువ్వు జీవోను పూర్తిగా చదవవా? గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి జీవోని పూర్తిగా దాన్ని చదివి అది నువ్వు రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తే నువ్వు అప్పుడు జర్నలిస్ట్ అవుతావు, నువ్వు అప్పుడు దమాకు ఉండేవాడు అవుతావు, నువ్వు గుజ్జుండేవాడు అవుతావు. మరి ఏమీ చెప్పకుండా దారే పోయి తానే చెప్పినాడని చెప్పి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అంటే సరిపోయినా? డెబ్బై నాలుగు కోట్లు అనేది అదేం పెద్ద పనేం కాదు, ఊరికే ఒక నోటి మాటే కదా. ఇప్పుడు దాన్ని రివర్స్ తీసుకున్నావు నువ్వు, నేను తప్పు చేసినాను, నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది? నువ్వు తప్పు చేయబట్టే కదా. నువ్వు జీవోను పూర్తిగా చదివి ఇదో ఈ జీవోలో ఇది ఉన్నది, దీని సారాంశం ఇది, నాకు తోడిపోయిన లంగిటి గాళ్ళు ఉంటారయ్యా, నాకు ఇంగ్లీష్ రాదు, నాలాంటి వాళ్ళకు నువ్వు వివరంగా చెప్పినోడివే కదా జర్నలిస్ట్ అవుతావు. నువ్వు ఆ జీవోనే పూర్తిగా చూడకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు ఊరికే డెబ్బై నాలుగు కోట్లు అనేచ్చే పాయ్ చెప్పు ఇంకా ఏందో.
క్షమించాలి. అదే సందర్భంలో అది డెబ్బై నాలుగు లక్షల రూపాయలు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం ప్రకటించి ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఖచ్చితంగా అది అంకె చూశాను నేను. బట్ సాధారణంగా ప్రభుత్వానికి కోట్లలో ఉంటుందనేటటువంటి రూట్లోనే ఉంది.
ప్రభుత్వాన్ని కోట్లలో ఉంటుందంటే అది మన అన్న ప్రభుత్వం అయితే కోట్లలోనే ఉంటది. ఇది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మన అన్న ఉంటే కోట్ల రూపాయల్లోనే, వందల కోట్ల వేల కోట్ల రూపాయల్లోనే అవినీతి ఉంటుంది, అక్రమాలు ఉంటాయి, లంగాలు ఉంటాయి, బఫూన్లు డకాయిట్లు అందరూ కూడా మన పార్టీల్లోనే ఉండి తలా రొంత పెరుక్కుంటారు. ప్రస్తుతం ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కోట్ల ఇది లక్షలతోనే సరిపెట్టుకుంటారు వీళ్ళు. కోట్లు అయ్యే దగ్గర కూడా ఇప్పుడు కోటి రూపాయలు అయ్యే ఖర్చును కూడా ఏ ఒక డెబ్బై లక్షలకో ఏ ఒక ఎనభై లక్షలకో ఇంకా రొంత కుదిచ్చే ఇంకా ఒక ఇరవై లక్షలు సేవ్ చేద్దాం, ప్రస్తుతం గవర్నమెంట్ అప్పుల్లో ఉన్నది అంటే మన అన్న చేసినటువంటి అప్పులు సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినాం కదా, అప్పుల్లో ఉన్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, కొద్దిగా ఖర్చులు తగ్గించుకొని రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునే దిశలో వీళ్ళు పోతారు. అంటే ఎప్పుడు మన అన్నే అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు కూడా జగన్ అన్న అధికారంలో ఉన్నాడని ఏమన్నా అనుకుంటున్నావు? బయటికి రా, కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అయిందయా, ఇప్పుడు కాదు.
అయితే పూర్తిగా జీవో చదవకపోవడం పొరపాటు నాది, ఆ విషయంలో పొరపాటు అయింది అని అంగీకరిస్తున్నాను.
అంగీకరియాలి, అంగీకరింటే అంగీకరించకంటే వేస్తారు చెప్పులతో దండలేస్తారు. అంగీకరించకుంటే ఏం చేస్తావు? ఏది ఏమైనప్పటికీ నేనేం చెప్తానంటే సరే దా అది ఈ యొక్క ఇప్పుడు ఉండేటువంటి గవర్నమెంట్ ఏం చేసింది చూద్దాం. Fact check A P dot government dot in అంటే ఇది. సరే దాంట్లో ఫేక్ అని చెప్పి వేశారు, కొట్టారు స్టాంప్ ఒకటి నీ మొహాన, సరే పిల్ల అడిగా.
డెబ్బై నాలుగు లక్షలకు డెబ్బై నాలుగు కోట్లకు తేడా తెలియకుండా మనం మరి జర్నలిస్టులు ఎట్టయినాము? మరి మనం చెప్పేటువంటి వార్తలు అందరూ ఎట్ట వాళ్ళు ఎట్టంటున్నారు? మనం ఏం వార్తలు చెప్పినామో ఇన్ని రోజులు రాంచి ఇప్పుడు అది ఇప్పుడు తెలుసుకోబట్టి సరిపోయింది. తెలియకుంటే ఇంకా వాడమ్మ డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అంటారా అని ఇంకా అనుకునే వాళ్ళు అనుకుంటారు. నాకు తోడిపోయిన అంగుటిగాళ్ళు అను నేను నమ్మలా. సాయన్న నిజాయితీ పరుడు, సరే పది రూపాయలు డబ్బులు తీసుకున్నప్పటికీ సాయన్న మంచోడే, ఒక జర్నలిస్ట్ ముసుగులో బ్రహ్మాండంగా ఆర్థికంగా అయితే నిలదొక్కున్నాడు అని నేను అనుకున్నా. కానీ ఓరే ఓరే స్వామి, మీ జర్నలిస్ట్ అయినా మీ సాయన్న అయినా కూడా ఇదో చూడు నేను ఒక వీడియో పెడుతున్నా అని చెప్పి ఒక మిత్రుడు పెట్టడంతో ఆ వీడియో చూసా. చూచే ఇదిగిన పరిస్థితి. వాడి అమ్మ జీవితం. ఐదేళ్ళు మనం ఎన్ని అబద్ధాలు చెప్పుంటావునా? అది రాష్ట్ర ప్రజలు నమ్మి మనకు పదకొండు స్థానాలు ఇచ్చినారా? రాష్ట్ర ప్రజలు వాస్తవాలు తెలుసుకొని ఒరే సాయిగాడు తప్పు మాట్లాడుతున్నాడు రా, మనం ఖచ్చితంగా ఈసారి జగనన్న ఓటేయకూడదు, గద్దె దించి కూటమికి మనం ఓటేయాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఏమన్నా ఇట్లా రాష్ట్ర ప్రజానికానికి జ్ఞానోదయం ఏమన్నా వాళ్ళు మనకు పదకొండు స్థానాలు ఇచ్చినారా అనేది కూడా నాకు ఒక క్వశ్చన్ మార్క్ గానే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మా సాయన్న చేసింది పొరపాటే నేను మరొకసారి తెలియజేసుకుంటూ, సాయి గారి గురించి, సాయన్న గురించి, సాయన్న చేసేటువంటి వీడియోల గురించి, సాయన్న జర్నలిస్టు పనితనం గురించి, అదేవిధంగా సాయి గారు ఏ విధంగా అంటే ఐదు సంవత్సరాల పాటు మన అన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యాఖ్యలు చేసినాడు, ఏ విధంగా మాట్లాడినాడు, ఏ విధంగా ఆయన జర్నలిజం పనిచేసింది అనేది కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.